మరో breaking news చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో విషాదం చోటు చేసుకుంది. వాట్సాప్ వైద్యంతో కవల శిశువులు మృతి చెందారు. విజయలక్ష్మి ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎలిమినేడు గ్రామానికి చెందిన కీర్తి అనే మహిళ ఏడేళ్ల తర్వాత గర్భిణి దాల్చింది. స్కానింగ్ లో కవలలు ఉన్నారని వైద్యురాలు అనూషారెడ్డి తెలిపారు. ఎలాంటి పనులు చేయవద్దునని, బెడ్ రెస్ట్ ఉండాలని వైద్యురాలు అనూషారెడ్డికి సూచించింది. గర్భిణి కీర్తికి తీవ్రంగా నొప్పులు రావడంతో బంధువులు ఆసుపత్రికి తరలించారు. డాక్టర్ ఆసుపత్రిలో అందుబాటులో లేదు. దీంతో వాట్సాప్ ఫోన్ కాల్స్ తో డాక్టర్ సూచనలతో నర్సులు వైద్యం అందించారు. ఇక నర్సులు కీర్తికి డెలివరీ చేశారు. ఇద్దరు కవలలకు కీర్తి జన్మనిచ్చింది. కానీ తీవ్ర రక్తస్రావం కావడంతో కవలల శిశువులు మృతి చెందారు. డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో నర్సులు వచ్చిరాని వైద్యంతో కవలలు మృతి చెందారని బంధువులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
మేడం, ఇప్పుడు మేము అనేది ఏంటంటే, ఇప్పుడు నా ఇంటికాడ ఉన్న ప్యాడ్లు నేను పడేయలే, ఆ ప్యాడ్లు కూడా అట్లనే ఉన్నాయి.
ఎంత నిర్లక్ష్యం చేశారు సార్, నిర్లక్ష్యం చేసి నా పిల్లలు నాకు దూరం చేశారు సార్. ఈ హాస్పిటల్ వాళ్ళు ఇబ్రాహీంపట్నం విజయలక్ష్మి హాస్పిటల్ సార్, అనుషారెడ్డి సార్ అది అవును సార్. నిన్న నాలుగు గంటలకు తెలంగాణ నాలుగు గంటలప్పుడు పెయిన్స్ వస్తున్నావు అంటే మేడానికి ఫోన్ చేస్తే సూది నొప్పులకు సూది ఇప్పేయమంటే సూది ఇప్పించినాం సార్. వాట్సాప్లో పెడితే అది తీసుకొచ్చి ఒకటి సూది ఇప్పించిన వాడికి సరే ఎక్కువ పెయిన్స్ ఎక్కువ అనిపిస్తే ఇబ్రాహీంపట్నం రౌండ్ అంటే ఇబ్రాహీంపట్నం తీసుకొని వచ్చినాం సార్. ఇబ్రాహీంపట్నం తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయాలతోటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నా పిల్లలు చంపారు సార్. మేడం నాలుగు గంటల నుంచి ఫోన్ చేస్తే పదకొండు గంటలకు నా పిల్లలు మొత్తం బయటికి వెళ్ళాక చచ్చిపోయిన పిల్లలు నా చేతిలో పెట్టేది సార్. వచ్చి ఎంత నిర్లక్ష్యం చేశారు సార్, నిర్లక్ష్యం చేసి నా పిల్లలు నాకు దూరం చేశారు సార్ ఈ హాస్పిటల్.
కింద కుట్లు వేస్తే కుట్లు కుట్లు ఊసిపోవడం జరిగింది. ఆ కుట్లకు మరి బాధ్యులు ఎవరు, ఏం కదా, ఎందుకు కుట్లు ఊసిపోయినాయి? ఇరవై రోజుల కిందనే ఊసిపోతే నీకు తొమ్మిది రోజులు తొమ్మిది నెలల దాకా ఎట్లా పరిస్థితి ఉండు, ఏ విధంగా పైసల మీద ఉన్న ప్రిఫరెన్స్ ట్రీట్మెంట్ మీద లేదు ఈ హాస్పిటల్లో. కాబట్టి ఈ హాస్పిటల్ మీద విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. నా అట్లాంటి పరిస్థితి ఎవరు కూడా రావద్దు. బయట కూడా ఒకరు తోటి ఉంటే వాళ్ళకు కూడా ఇలాగే జరిగింది, వాళ్ళకి చెప్పడం జరిగింది. నా పిల్లలు చనిపోయినట్టే నీ పిల్లలు కూడా అలాగే చేయగల అని చెప్పి చెప్తే అప్పుడు ఈ హాస్పిటల్ వాళ్ళు స్పందించి వేరే డాక్టర్ని పంపించడం జరిగింది. నాకు కూడా అట్నే పంపించుంటే నా పిల్లలు కూడా అలాగే ఉండు. ఇక ఈ రూమ్లో ఎంతసేపు ఉన్న నర్సులతోటే అది కాలక్షేపం చేసుకుంటా పైసల మీదనే ఉంది. కానీ మేముండి తిట్టడం వల్ల వాళ్ళు ఉండి వేరే డాక్టర్ మాట్లాడితే రెండు గంటలకు వేరే డాక్టర్ గారు వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఆపరేషన్ చేసి వాళ్ళని ఇలా పిల్ల పాపను క్షేమంగా ఉంచారు. నాకు కూడా అట్లా ఉంచేటట్టు లేవాలని వేరే హాస్పిటల్లో చూస్తానంటే నేను ఇక్కడ నాలుగు గంటలు వెయిట్ చేసిన, అదే నాలుగు గంటల్లో ఫోన్ చేసిన రా బాబా అదే హాస్పిటల్ వేడ నీకు హాస్పిటల్ ఆడొక హాస్పిటల్ ఈడొక హాస్పిటల్ అని చెప్పేసి సంపాదన మీద రోగుల మీద గింత శ్రద్ధ లేకుండా అయిపోయింది.
సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, మరి వాట్సాప్ వైద్యం ఫెయిల్ అయ్యి ఇద్దరు కవలలు, అప్పుడే పుట్టిన కవలలు చనిపోవడం అయితే జరిగింది. అసలు ఈ హాస్పిటల్ కాకపోతే మరో హాస్పిటల్కి వెళ్లాల్సిన తల్లిదండ్రులు మరి ఈ వాట్సాప్ వైద్యంతో ఎందుకు ఒప్పుకున్నారు? అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఆ హాస్పిటల్ యాజమాన్యం ఏమంటుంది?
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం విజయలక్ష్మి హాస్పిటల్లో ఈ యొక్క దారుణం చోటు చేసుకుంది. డాక్టర్ అనుషారెడ్డి వద్ద గత ఐదు నెలలుగా ఎలిమినేట్ గ్రామానికి చెందిన కీర్తి అనే ఒక మహిళ వైద్యం కూడా చేయించుకుంటుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము వీరికి ఐదు నెలల తర్వాత కడుపులో కవలలు ఉన్నారని చెప్పి కూడా డాక్టర్ చెప్పడంతో పూర్తిగా బెడ్ రెస్ట్ కూడా తీసుకోవాలని చెప్పి కూడా డాక్టర్ చెప్పింది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము ఒకసారిగా కడుపు నొప్పి రావడంతో మరి తిరిగి హాస్పిటల్కి వచ్చారు. అయితే డాక్టర్ మాత్రం అందుబాటులో లేకపోవడంతో డాక్టర్ యొక్క నర్సులు కావచ్చు, ఇతర సంబంధించిన వ్యక్తులు అంతా కూడా ఆ వీడియో కాల్ ద్వారా ఈ యొక్క సర్జరీ చేయడంతో ఆ ఇద్దరు కవలలు కూడా చనిపోయారు. దాని తర్వాత డాక్టర్ వచ్చి ఇద్దరు కవలలు కూడా చనిపోయారని చెప్పడంతో తల్లిదండ్రులు కూడా పూర్తిగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితిలో చూస్తాము. ఇదంతా కూడా వాట్సాప్ కాల్ ద్వారానే, ఈ యొక్క వీడియో కాల్ ద్వారానే సర్జరీ చేసినట్టుగా దీనికి సంబంధించి పూర్తిగా చేస్తూ తల్లిదండ్రులు చెప్తున్నారు, అంతేకాకుండా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. దీనిపైన పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తున్నారు. అయితే ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆ పూర్తిగా ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వైద్యం చేయాల్సి వస్తుంది అనేది మాత్రం దానిపై పోలీసులు కూడా దర్యాప్తు చేస్తారు. ఒకవేళ డాక్టర్ లేకుంటే ఇంకో హాస్పిటల్ కి వెళ్ళాలని చెప్పి కూడా సూచించారు. కానీ ఇలా వీడియో కాల్ ద్వారా ఎలా దీనికి సంబంధించి సర్జరీ చేస్తారని చెప్పి కూడా కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు.
Right Pawan, thank you.